కూడా ఇలాంటి కేసులు గతంలో వేలాదిగా కలకలం సృష్టించాయి. గాడ్స్ ఓన్ కంట్రీలో కేవలం హిందూ అమ్మాయిలే కాదు, క్రిస్టియన్ అమ్మాయిలు, క్యాథలిక్ సాంప్రదాయ కుటుంబాలు కూడా లవ్ జిహాద్ చేసే వాళ్ళ చేతుల్లో చిక్కి విలవిలలాడుతాయి. హిందుత్వవాదులు, ఆర్ఎస్ఎస్ సంఘ పరివార్ సంస్థలే కాదు, స్వయంగా కేరళ క్రిస్టియన్ చర్చిలు, బిషప్స్, ఫాదర్స్ కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ముస్లిం మగవారు ప్రేమ పేరు చెప్పి దురుద్దేశాలతో క్రిస్టియన్ అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నారని అప్పుడంతా మన సిపిఎం ఓటు బ్యాంకు రాజకీయం కామ్రేడ్స్ ఏమన్నారో తెలుసా? The Kerala story అంటూ ఏమీ లేదని బకాయించేశారు. మన ప్రస్తుత కథలో హీరోయిన్ తండ్రి పివి భాస్కరన్ కూడా అప్పట్లో the Kerala స్టోరీని కొట్టిపడేసిన వాడినట. హిందుత్వవాదులకి పని లేక లవ్ జిహాద్ ప్రచారం చేస్తున్నాడని లిబరల్ ఉపన్యాసాలు ఇచ్చాడంటున్నారు. అదెంతవరకు నిజమో కానీ ఇప్పుడు లవ్ జిహాద్ కొరడ ఆయన కుటుంబం మీదకు వచ్చి పడింది. ఆ కొరడ ఎంత బాగుంది అన్న సిపిఎం నేతలు ఇప్పుడు అబ్బా మంట అంటూ ఆహాకారాలు చేస్తున్నారు. ఇక ఎర్ర సిద్ధాంతం, నేతి బీరకాయ తత్వం కూడా సంగీత వర్షన్ భాస్కరన్ కేసుతో తేలిపోయిందని చాలా మంది అంటున్నారు. కమ్యూనిస్టులకు కులం, మతం, ఆ మాటకొస్తే దేశం కూడా ఉండదు. మరి ఇప్పుడు ఏమైంది? సెక్యులరిజం, మహిళా హక్కులు, ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ అన్ని కాలువల్లో కొట్టుకుపోయాయి. భాస్కరన్ తన కూతురు సంగీతతో చెప్పిన దాని ప్రకారం ఇంటి బయటే కమ్యూనిజం, ఇంటి లోపల కులం మతమే ప్రధానం. అట్లుంటది ఇండియన్ కమ్యూనిస్టులతోటి.